హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఇంకా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మీ ఇంటి దగ్గర పడుతుందా లేదా కామెంట్ చేయండి.
ఈ వర్షంలో పొద్దున్న ఏడింటికి అనుకుంటున్నారా? ఇంకా నాయనమ్మ పిండి అయితే నిన్నైతే వర్షం పడుతుందని చెప్పేసి స్కూల్ నుంచి రాగానే పెట్టడానికి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇప్పుడు పొద్దున్నే లేవంగానే పెట్టడానికి వెళ్ళాను. వర్షం ఉన్నా కానీ అక్కడ చూసుకోవాలి కదా, మళ్ళీ షాప్ కదా, అందుకని చెప్పేసి పెట్టేసి వచ్చినా అనమాట. చూడండి ఎట్లా తడిసినాను, కానీ బాగుంది చల్ల క్లైమేట్. సైకిల్ దక్కుంటూ అట్ట పోతుంటే ఇంకా రెండు రెండు మూడు రౌండ్స్ వేసుకొని ఇంటికైతే వచ్చినాను. బట్టలు మార్చుకోవాలి, లేకపోతే జ్వరం తగిలింది. గాయ్స్, ఇంకా మా ఇంటి దగ్గర అయితే నిన్న నైట్ నుంచి వర్షం అనమాట. ఇప్పుడు పొద్దున్న సెవెన్ అయినా కూడా వర్షం తగ్గలేదు. ఇంక ఈరోజు ఎగ్జామ్ ఉందన్నమాట, ఇంగ్లీష్ ఎగ్జామ్. మధ్యాహ్నం నుంచి అయితే స్కూల్కి వెళ్తాము. ఇంకా వర్షంకి చూడండి మా కాలువలు కూడా నిండిపోయాయి, పైకి వచ్చేసింది అనమాట వాటర్ మొత్తం. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా నేనైతే వర్షంలో తడుస్తూ బయట నుంచున్నాను.